Praise the lord. లాజరు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ పేరు వినగానే ఇద్దరు వ్యక్తులు గుర్తొస్తారు. ఒకరు యేసు ప్రభువారి ద్వారా చెప్పబడిన ఉపమానంలో చనిపోయి అబ్రహాము రొమ్ముని ఆనుకుని ఉన్న పేద లాజరు. ఇతని గురించి లూకా సువార్త పదహారవ అధ్యాయం పదకొండవ వచనం నుండి వ్రాయబడి ఉంటుంది. మరొక వ్యక్తి చనిపోయి నాలుగు రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి చేత లేపబడిన బేతనీకు చెందిన లాజరు. ఇతని గురించి యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మొత్తం వ్రాయబడి ఉంది. ఇప్పుడు మనం ఈ లాజరు నివసించిన Bethany గ్రామంలో ఉన్న ఒక నూనె గానుగను, అంటే ఒలీవల నూనె గానుగను చూడబోతూ ఉన్నాం. యెరూషలేముకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న Bethany అనే గ్రామానికి వెళ్ళి లాజరు సమాధికి దగ్గరలోనే ఉన్న ఒక ఒలీవల నూనె గానుగను ఇప్పుడు చూద్దాం. దాని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి పూర్తిగా చూడండి. అంతేకాకుండా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్కు సంబంధించిన అనేక ప్రదేశాలను మీరే స్వయంగా ఇజ్రాయెల్ దేశానికి వచ్చి చూసి ఆ ప్రదేశాలలో దేవునిని భక్తితో ఆరాధించాలనుకుంటే వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి యెరూషలేము పరిశుద్ధ యాత్ర గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో వెళ్ళబోయే పదమూడు రోజుల యాత్రలో మీరు కూడా పాల్గొనండి. ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, ఇప్పుడు టికెట్ బుక్ చేసుకోమంటారేంటి అని అనుకోకండి. మనం వెళ్ళవలసింది ఇంకా మూడు నెలల సమయం ఉంది. అప్పటి వరకు ఈ యుద్ధం కొనసాగదు. కాబట్టి దేవుని చిత్తమైతే మనమందరం సెప్టెంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి వెళ్ళబోతూ ఉన్నాం. సాధారణ టూర్లో చూడలేని అనేక పరిశుద్ధ ప్రదేశాలను ఈ టూర్లో చూసి ఆనందించండి. ఇప్పుడు మేము Bethany గ్రామానికి మా బస్సులో వెళ్ళబోతూ ఉన్నాం. హోలీల్యాండ్ టూర్కి వచ్చిన వారు Bethany గ్రామానికి రాగానే సహజంగా అందరూ లాజరు సమాధిని మాత్రమే చూసి వెళ్తారు. కానీ లాజరు సమాధికి దగ్గరలోనే ఒక నూనె గానుగ ఉంటుంది. కొంతమంది గైడ్లు ఆ నూనె గానుగను చూపించరు. ఎందుకంటే యెరూషలేంలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి. కానీ ఆ ప్రదేశాలను మనం చూసే రోజులు చాలా తక్కువ. ఇక్కడ మనం ఉన్న కొద్ది రోజులలో అన్ని ప్రదేశాలను చూడలేం కాబట్టి స్థానిక గైడ్ అన్ని ప్రదేశాలను మనకు చూపించరు. ఇక్కడికి వచ్చి కూడా ఆ నూనె గానుగను చూడకుండా వెళ్ళిన వారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు నేను ఆ నూనె గానుగను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దాని పూర్తి వివరాలు కూడా మీకు తెలియచేస్తాను. ఇదిగో ఇప్పుడు మేము బేతనీకి వచ్చాం. ఈ రోడ్డుకి ఒకవైపున షాపులు ఉన్నాయి చూసారా? ఈ షాపులలో బైబిల్కి సంబంధించిన కొన్ని ప్రత్యేక వస్తువులు ఇక్కడ అమ్ముతారు. మినోరా అంటే ఏడు దీపాల స్తంభం, దేవుని నిబంధన మందసం మోడల్, కీచైన్స్, సిలువలు, హోలీ ల్యాండ్కు సంబంధించిన చిత్రపటాలు, ఇంకా ఇతర వస్తువులు ఇక్కడ అమ్ముతారు. కావలసిన వారు ఇక్కడైనా, కానాలో అయినా, బెత్లెహేంలో అయినా కొనుక్కోవచ్చు. ఈ వస్తువులు ఎక్కడ కొనుక్కున్నా కూడా గైడ్ తీసుకుని వెళ్ళే ఆ షాప్లో మాత్రమే కొనుక్కుంటే మంచిది. ఎందుకంటే మనం ఎక్కడ పెడితే అక్కడ కొనుక్కోవడానికి రోడ్ల వెంట ఉన్న షాప్లలో వెళ్ళిపోతూ ఉంటే మనం అక్కడ తప్పిపోయే అవకాశం ఉంది. దానివల్ల టూర్కి వచ్చిన మిగిలిన వ్యక్తులందరూ ఇబ్బంది పడతారు. మన వల్ల ఆలస్యం జరిగి ఆ రోజు మనం చూడవలసిన కొన్ని ప్రదేశాలను కూడా మనం చూడలేకపోవచ్చు. ఇక్కడ ఒక చర్చి ఉంది చూసారా? ఇదే ఆనాటి మార్తా మరియల ఇల్లు ఉన్న ప్రదేశంగా భావిస్తారు. ఈ చర్చి లోపలికి వెళితే గోడలపైన యేసుక్రీస్తు ప్రభువారు Bethany కి వచ్చిన సన్నివేశాలను పెయింటింగ్ చేసి ఉంచారు. అంటే ఇదే మార్తా మరియలు ఉండే ఇల్లు అని మనకి తెలియజేస్తున్న ఈ చిత్రపటాలు. ఈ చర్చ్ను చూసి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ ప్రక్కనే ఒక గది ఉంటుంది. ఈ గది లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక ప్రాచీనమైన నూనె గానుగ కనిపిస్తుంది. ఈ నూనె గానుగలో ఒలీవ కాయలను వేసి ఈ యంత్రం ద్వారా వాటిని గట్టిగా నొక్కినప్పుడు అందులో నుండి ఒలీవల నూనె బయటకు వస్తుంది. ఈ విధంగా ఈ యంత్రం ద్వారా ఒలీవల నూనెను తీస్తారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కన్నా కొన్ని సంవత్సరాల ముందు నుండే ఇక్కడ వాడబడుతూ ఉన్న నూనె గానుగ. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కూడా ఈ నూనె గానుగ వాడినట్లు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఈ గానుగ వేల సంవత్సరాల నుండి, అంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలం నుండి ఇక్కడే ఉన్న కారణంగా ఇది మార్తా మరియలు వాడిన నూనె గానుగ అని చరిత్రకారులు నమ్ముతున్నారు. ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్నట్లుగా నూనె తీసే మిషన్లు లేవు కాబట్టి ఇలాంటి నూనె గానుగల్లోనే అప్పట్లో నూనెను తీసేవారు. సాధారణంగా ఒలీవల నూనెను కొన్ని రకాలుగా ఉపయోగిస్తారు. అవేమిటంటే, ఒకటి, దేవుని ఆలయంలో ఉపయోగించడానికి నూనెను తీస్తారు. రెండు, వంటలలో ఉపయోగించడానికి, అంటే తినే ఆహార పదార్థాలలో కూడా ఒలీవ నూనెను ఉపయోగిస్తారు. ఇజ్రాయెల్ దేశంలో నివసించే ప్రజలు ఒలీవల నూనెతోనే ఆహార పదార్థాలు తయారు చేసుకుని తింటారు. మనం టూర్కి వచ్చినప్పుడు హోటళ్లలో కూడా కొన్ని ఆహార పదార్థాలను ఒలీవల నూనెతోనే తయారు చేస్తారు. ఒలీవల నూనె మానవుల శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఒలీవల నూనె ఉపయోగాలకు సంబంధించిన వీడియో యూట్యూబ్లో మన ఛానల్లో ఎప్పుడో పెట్టాను. చూడని వారు ఆ వీడియో చూసి ఒలీవల నూనె ప్రయోజనాల గురించి తెలుసుకోండి. మూడు, ఈ నూనెను ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు. నాలుగు, పూర్వకాలంలో కరెంటు ఉండేది కాదు కాబట్టి ఆ రోజుల్లో ఇళ్లల్లో రాత్రులు వెలుతురు కోసం నూనెతో తయారు చేసిన దీపాలను ఉపయోగించేవారని మనందరికీ తెలిసిందే. కాబట్టి ఒలీవల నూనెను దేవాలయంలో మాత్రమే కాదు, సాధారణ ఇళ్లల్లో దీపాలు వెలిగించి వెలుతురు కోసం కూడా ఉపయోగించేవారు.
ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ అద్భుతమైన ఒలీవల చెట్టు ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా? ఇదిగో ఇదే ఒలీవల చెట్టు. దీని కాయల నుండే ఒలీవల నూనెను తయారు చేస్తారు. ఈ ఒలీవల చెట్టు ఇజ్రాయెల్ దేశం అంతటా బాగా పెరుగుతాయి. మనం ఇజ్రాయెల్ దేశంలో ఎక్కడ చూసినా ఈ చెట్లే కనబడతాయి. ఈ నూనె గానుగను బేతనియలో సాధారణ ప్రజల కోసం, రైతుల కోసం ఉపయోగించి ఉండవచ్చు. ఈ నూనె గానుగ ముఖ్యంగా మార్తా మరియల ఇంటి దగ్గరలో ఉండటం వల్ల ఈ నూనె గానుగ వారే ఉపయోగించినట్లుగా భావిస్తారు. ఇది చరిత్రకారుల నమ్మకం. యేసుక్రీస్తు ప్రభువారు బేతనియకు కొన్నిసార్లు వచ్చినట్లు మనం నాలుగు సువార్తలలో చదువుతాం. ఆయన వచ్చినప్పుడు ఆయన కోసం మార్తా మరియలు ఆయనకు వంట చేసి పెట్టేవారని కూడా మనం బైబిల్ నందు చదివాం. ఈ విధంగా ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ గానుగ నుండి తీయబడిన నూనెతో తయారు చేసిన ఆహార పదార్థాలు తిని ఉండవచ్చు కదా. యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై మానవుడిగా నివసించిన కాలంలో, అంటే ఒకటో శతాబ్దంలో అప్పుడు నివసిస్తున్న ప్రజలు ఇలాంటి నూనె గానుగలనే వాడినట్లుగా చరిత్రకారులు స్పష్టం చేశారు. ఇదండి Bethany గ్రామంలో ఉన్న మార్తా మరియలు వాడిన నూనె గానుగ విశేషాలు. ఇలాంటి ఎన్నో ప్రదేశాలను మీరు కూడా ఇక్కడికి వచ్చి మీ కళ్ళతో స్వయంగా మీరే చూసి దేవుని ఆరాధించి సంతోషించాలంటే వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మేము వెళ్ళబోయే పదమూడు రోజుల పరిశుద్ధ యాత్రకు మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, ఇప్పుడు టికెట్ బుక్ చేసుకోమంటారేంటి అని అనుకోకండి. మనం వెళ్ళవలసింది ఇంకా మూడు నెలల సమయం ఉంది. అప్పటి వరకు ఈ యుద్ధం కొనసాగదు. కాబట్టి దేవుని చిత్తమైతే మనమందరం సెప్టెంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి వెళ్ళబోతూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.